రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు రాసిన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మొదటి నెల పదునాలుగవ దినమున పస్కా పండుగ ఆచరింపవలెను. ఏడు దినములు దానిని ఆచరింపవలెను. అందులో పులియని ఆహారము తినవలెను. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు తన ప్రజలను బై బానిసత్వం నుంచి బయటకు తీసుకొని వచ్చినప్పుడు చెప్తున్నటువంటి మాట. మరి దేవుడు ఎప్పుడైతే వారిని విడిపించి కొన్ని వందల సంవత్సరాల దరిద్రం నుంచి, బానిసత్వం నుంచి, కష్ట సమయాల నుంచి వారిని బయటకు తీసుకొని వచ్చినప్పుడు మొదటి నెల పద్నాలుగవ దినమున పస్కా పండుగను ఆచరించాలి. ఎందుకంటే ఆ పస్కా పండుగ మరణాన్ని కొట్టివేసి జీవాన్ని ప్రసాదించినందులకు. ఎందుకంటే ఆ రాత్రి మరణదూత ఏ ఒక్కరి ఇంటి మీద కూడా తన యొక్క ఖడ్గాన్ని చాపకుండా ఉండటానికి దేవుడు పెట్టినటువంటి నియమము, వారి యొక్క గుమ్మముల యొక్క అడ్డ కమ్ములు, నిలువు కమ్ముల మీద ఆ బలి పశువు యొక్క రక్తాన్ని పూయమని చెప్పాడు. అప్పుడు ఆ మరణదూత వారి ఇంటిని దాటిపోతుంది. దానినే పస్కా, పాస్ ఓవర్ అని అంటూ ఉంటాము. అందుకనే మరణాన్ని దాటి జీవంలోనికి ప్రవేశించారు కాబట్టి మొదటి నెల పద్నాలుగవ దినమున పస్కా పండుగ అనే దానిని ఆచరించాలి. అంటే ఆ పండుగ ఏడు దినములు ఆచరించాలని దేవుడు చెప్పాడు. అందులో ఎలాంటి ఆహారం తినమన్నాడు? పులి అని ఆహారము. అంటే ఏ రోజు ఆహారము ఆ రోజే భుజించాలి. మరుసటి రోజుకు దానిని ఉంచుకోకూడదు. మరుసటి రోజుకుంటే ఎలాగుంటుంది? పుల్లగా అయిపోద్ది. మనం పెరుగును చూస్తే రెండు మూడు రోజులు పెడితే పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పిండి, దోశ పిండి కానీ ఏదైనా మనం పెట్టితే రెండు మూడు రోజులు ఉంచేస్తే ఎలా ఉంటుంది? అది పుల్లగా అయిపోతుంది. అలాగా పుల్లని ఆహారము తినకూడదు. ఎందుకంటే దేవుడు ఏ రోజుకు ఆ రోజు నేను మిమ్మల్ని పోషిస్తాను అని చెప్పటానికి సాదృశ్యముగా ఏ ఒక్క రోజు కూడా మీరు ఆహారాన్ని నిలువ ఉంచుకోకండి. నేను సర్వశక్తిమంతుడను, సర్వలోకాన్ని పోషించేటువంటి వాడను, నేను మీకు ఏదీ కొదువ చేయను, అద్భుత రీతిగా మిమ్మల్ని పోషిస్తాను, మరణము నుంచే మిమ్మల్ని తప్పించినటువంటి వాడను, మీ జీవనోపాధి కోసమైనటువంటి వాటిని మీకు ప్రతిరోజు నేను అనుగ్రహించలేనా అని చెప్పటానికి దీనిని ఆచరించమన్నాడు.
అలాగే ఇప్పుడు మనకు అనుదిన ఆహారముగా మనకు జీవ వాక్యాన్ని ఇచ్చేశాడు. అందుకే వాక్యం ఒకరోజు చదివేశాం కదా చాలులే, ఆదివారం మాత్రమే మందిరానికి వెళ్ళిపోయాం కదా చాలులే, ఇక దేవుని సన్నిధి మరలా వారానికి ఒక్కసారే, అప్పుడే బైబిల్ పట్టదాము, అప్పుడే ప్రార్థన చేద్దాము, అప్పుడే వాక్యాన్ని విందాము అని అనుకోకూడదు. దేవుడు చెప్పినట్లుగా ఏడు దినములు పండగ ఆచరించమన్నాడు. అంటే ప్రతిరోజు మిమ్మల్ని చక్కగా ఆహారం తయారు చేసుకోమన్నాడు, ఆహారం భుజించమన్నాడు. అలాగే ఆత్మీయ ఆహారం అనేటువంటి ఈ యొక్క వాక్యాన్ని ప్రతిరోజు మనం తీసుకోవాల్సిందే. అది దేవుడు మనతో ఈ నూతన సంవత్సరంలో ప్రథమంగా చెప్పుతున్నటువంటి మాట. ప్రతిరోజు జీవాహారాన్ని తీసుకోవాల్సిందే. మీరు వారం రోజులు కూడా ఆ జీవాహారాన్ని తీసుకోవాల్సిందే. కేవలము ఆదివారం ఒక్కసారే అని, మందిరానికి వెళ్ళినప్పుడే అని ఏ మాత్రము పొరపాటు పడవద్దు. ఎందుకంటే ఆ యొక్క ఆత్మీయ ఆహారం అనుదినము తీసుకోవటం వల్ల మన యొక్క జీవం అనేది సమృద్ధిగా మనకు లభిస్తుంది. సమృద్ధి గల జీవితాలను మనమందరము కూడా ఈ లోకంలో జీవించగలుగుతాము. దాని నిమిత్తమే ఆయన ఈ నియమాన్ని పెట్టాడు. కాబట్టి మనమందరము కూడా దానిని పాటిద్దాము. దానిని గనక మనం మీరినట్లయితే దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులము కావలసి వస్తుంది. అయితే దేవుడు మనకు అన్ని రకాలుగా అనుకూలతలను ఇచ్చాడు కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని తీసుకుంటూనే ఉండాలి. పులియని ఆహారము తినటం అంటే అర్థం అది. ఎలాగైతే పులియని ఆహారం తినకూడదంటే ప్రతిరోజు మనము చక్కగా చేసుకుంటూ ఉంటాము, అలాగే ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము తీసుకుంటూనే ఉండాలి. మరి ఇక్కడ మొదటి నెల పద్నాలుగవ దినమున పస్కా పండుగ అనగా మరణాన్ని దాటివేసి జీవములోనికి ప్రవేశించినటువంటి పండుగను దేవుడు ఆచరించమని చెప్పాడు. మరి మనమందరము కూడా యేసయ్య రక్తం ద్వారా మరణమును దాటి జీవములోనికి ఆయన రక్తం ద్వారా ప్రవేశించాము. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఆ యొక్క పులియని ఆహారాన్ని భుజించవలసినటువంటి అవసరం ఉంది. ఆత్మీయ ఆహారమైనటువంటి వాక్యాన్ని మనము తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. దేవుడు దానినే మనకు స్పష్టంగా మరి ఒకసారి ఈ దినము జ్ఞాపకము చేస్తున్నాడు. కాబట్టి మనమందరము దేవుని మాటకు లోబడి విధేయులమై ప్రతిరోజు కూడా ఆయన ఇచ్చేటువంటి ఆత్మీయ ఆహారంతో ఆత్మలో బలము పొందుకొని శరీరంలో కూడా సంపూర్ణమైన సమృద్ధిని మనమందరము చూచుదుముగాక. ప్రార్థించుకుందాం.
మహోన్నతుడా, స్తుతులకు పాత్రుడవు, గొప్ప దేవుడు అయినటువంటి మా యొక్క ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచి మరి ఒక నూతన దినాన్ని మాకు అనుగ్రహించావు. ఇదిగో నీ యొక్క వాక్యము ఎల్లప్పుడూ మాకు నూతనమే తండ్రి. ఎల్లప్పుడూ నీ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడుతున్న విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. ఇదిగో మరి ఈరోజు నీ యొక్క ప్రవక్తకు ఇచ్చినటువంటి వచనం ద్వారా నీవు మరి ఒకసారి మా పితరులకు ఎలాతో ఎలాగ ఆజ్ఞాపించావో ఆ యొక్క వాక్యం ద్వారా ప్రస్తుతము మాతో ఎలాగ మాట్లాడుతున్నావో కూడా మాకు తెలియజెప్పి వివరించినందుకు వందనాలయ్యా. మరి మొదటి నెల ఈ పద్నాలుగవ దినమున మేమందరము కూడా మరణాన్ని దాటి జీవమునకు వచ్చినటువంటి పండుగను ఆచరించాలి, ఏడు దినములు దానిని ఆచరించాలి అని చెప్పావు. మరి మేమైతే ప్రభువా ప్రతిరోజు ఈ యొక్క ఆత్మీయ ఆహారాన్ని తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. నీ కుమారుడైన యేసయ్య రక్తాన్ని ఆశ్రయించుట ద్వారా మేము ఆ యొక్క మరణం అనేటువంటి నరకము నుంచి తప్పించబడి నిత్య జీవం అనేటువంటి పరలోకాన్ని పొందుకొని ఉన్నాము. దానిని నిలవబెట్టుకోవటానికి ఈ లోకంలో ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు ఆత్మీయ ఆహారాన్ని మేము భుజింపవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మాకు మరి ఒకసారి దానిని జ్ఞాపకము చేసి దానిని మేము ఆచరించటానికి మాకు మనస్సును నూతనంగా అనుగ్రహిస్తున్నందుకై నీకే వందనాలు. మరి ఈ దిన వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రతిరోజు కూడా చక్కగా నీ యొక్క ఆత్మీయ ఆహారాన్ని తీసుకొని నీవిచ్చినటువంటి సమృద్ధి గల జీవనాన్ని ఈ లోకంలో పొందుకొని ఆత్మీయంగా అభివృద్ధి పొంది శరీరపరంగా అన్ని రంగాలలోనూ వారు వారి కుటుంబాలు అందరూ ఆశీర్వదింపబడేటట్లు నీ ఉన్నతమైనటువంటి కృప మా అందరి ఎడల విస్తరింపజేసి నీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen.